హాయ్ ఫ్రెండ్స్, ఇగో గుడ్డుతోటి అయితే మీకు ఒక మ్యాజిక్ చేసి చూపిస్తా. ఇగో ఇక్కడ రండి. ఇగో గుడ్డు ఉంది కదా, గుడ్డు వలగొట్టి, గుడ్డు వలగొట్టినాం కదా. అసలు వంద తీసుకొని రేకులు చూడు ఎట్లా సురసురసుర అంటున్నాయి. మో చెంచాతో వేస్తా ఆమ్లెట్. ఆమ్లెట్. ఎండకైతే ఆమ్లెట్ చూడు ఎట్లయితుందో. ఎండకు పనికేటోళ్ళు మా వాడు తింటాడంట దీన్ని, వేస్ట్ చేయకంటుండు. గుడ్డు అయితే ఆమ్లెట్ అవుతుంది. ఎండ ఎంతగానో కొడుతుందంటే అగో దగ్గరికి చూపిస్తున్నా. ఇగో 5 నిమిషాలలోనే ఎండకు గుడ్డు ఎట్లా వస్తుందో. 5 నిమిషాలలోనే ఆమ్లెట్ అవుతుంది. కొంచెం నూనె వేసుకుందాము కలవందతోటి. ఎండ చంపుడు చంపుతుంది. Omelette ready. Omelette. అబ్బా, ఎండకు మన నెత్తులు వాళ్ళకి కూడా ఎండకు నెత్తి ఆమ్లెట్ అయ్యేటట్టుంది. ఆమ్లెట్ రెడీ అయ్యింది. రెడీ ఆమ్లెట్. ఎండకు ఎండలు ఎంతగానో కొడుతున్నాయంటే ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే కరెక్ట్ 1 అవుతుంది. 1 గంటలకు సూర్యుడు మన నెత్తి మీద ఉంటాడు కదా. ఇక ఆమ్లెట్ అయితే అయ్యింది. ఎండకు పోసిన గుడ్డు సగం గుడ్డే పోసిన, ఇంతే ఉంది. ఇక భూమి మీద పోసినా కూడా అయ్యేటట్టుంది. రేకు మీద అయితే దబ్బానే అయ్యింది కదా. బాయ్ ఫ్రెండ్స్, ఇగో ఎండలకైతే పోకండి, మీ పానాలు ఖరాబ్ చేసుకోకండి. ఎండలకైతే ఇగో ఉత్తగా రేకు మీద పోస్తేనే గుడ్డు ఆమ్లెట్ అవుతుంది. బాయ్ మరి.